Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు రెసిపీ ఏంటంటే Chicken Majjiga Pulusu భీమవరం స్టైల్లో చేస్తున్నాము. టేస్ట్ ఎందుకో తెలియదు కానీ సూపర్ సూపర్ సూపర్గా కుదిరింది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ నేను ఒక 3/4 కేజీ చికెన్ అయితే తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లో అస్సలు కారం వాడకూడదు, పచ్చిమిర్చి వాడాలి. ఆ పచ్చిమిర్చితోనే కారం అనేది రావాలి కాబట్టి స్పైసీగా ఉన్న పచ్చిమిర్చి తీసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని బరక బరకగా అయితే గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మూడో స్టెప్ వచ్చేసి మనకి పుల్లటి పెరుగు అస్సలు తీసుకోకూడదు. పెరుగు అయితే చాలా తీయగా ఉండాలి, అంటే ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే యూజ్ చేయాలి. మన ఇంట్లో పెరుగు పుల్లగా ఉందనుకుంటే ప్యాకెట్లో పెరుగైనా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఒక 5-6 గంటలు అయితే పెరుగు తీసుకొని అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని బాగా అంటే తరకలు తరకలుగా ఏమీ లేకుండా బాగా చిక్కగా ఉండేటట్టు అయితే చిలుక్కోవాలి. మీరు ఇలా కాకుండా మజ్జిగ చేసేది ఉంటుంది కదా, వాటితో చిలుక్కుంటే ఇంకా బాగా తిక్కుగా చిక్కగా అయితే బాగా వస్తుంది. కాబట్టి ఇది బాగా చిక్కగా అయ్యేంత వరకు తిప్పుకోవాలి నీట్గా. అంటే నెక్స్ట్ ఇంకోటి సాల్ట్ కూడా కరగాలన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి కొంచెము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు గ్రేవీ అనేది చిక్కగా కాకుండా గ్రేవీ గ్రేవీగా ఉండి చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని 2 కప్పుల ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లోకి మజ్జిగ చారులోకి ఆనియన్స్ మనం ఎక్కువగా వేసుకుంటాం కదా, కాబట్టి దీంట్లో కూడా ఆనియన్స్ ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆనియన్స్ అన్నీ ఒక హాఫ్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం అంటే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి విరగ్గొట్టి వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, ఇందాక ఆల్రెడీ మనం పసుపు యాడ్ చేసాం కదా, కాబట్టి లైట్గా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఆనియన్స్ ఎక్కువగా కుక్ అవ్వకూడదు, నార్మల్గా కుక్ అవ్వాలి. ఎలాగో మనం చికెన్ వేసిన తర్వాత ఇంకా బాగా ఎక్కువగా కుక్ అవుతాయి కదా, కాబట్టి చూసుకొని దానికి తగ్గట్టు అయితే ఫ్రై చేసుకొని నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ముందే చికెన్లో కలిపి పెట్టేసుకున్నారనుకోండి, చికెను అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసి వాటర్ ఎక్కువగా రిలీజ్ చేస్తాయి, అదంత టేస్ట్గా అనిపించదు. కాబట్టి ముందే ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ముందుగా కడిగి వాష్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ అయితే యాడ్ చేసుకొని బాగా ఆనియన్స్ చికెను అంతా కలిసిపోయేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఇదైతే స్లోగా వాటర్ రిలీజ్ చేస్తా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెము ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి మనం ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా ఇందాక ఎక్కువగా. నెక్స్ట్ మళ్ళీ మనం తిరగమాత వేసుకునేటప్పుడు ఇంకోసారి ఆయిల్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడే ఓవర్గా అయితే వేసుకోవద్దు ఆయిల్, కొంచెం చూసుకొని దానికి తగ్గట్టు వేసుకోండి, ఫ్రైకి తగ్గట్టు. ఇలాగ చికెన్ని ఆనియన్స్ అంతా కలర్ చేంజ్ అయ్యి చికెన్ కూడా ఫ్రై అయ్యేంత వరకు, చికెన్ కూడా ఫుల్గా ఉడికిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకోలేదు ఇంకా, కాబట్టి మనం అంతా చికెను ఒక 70-80% కుక్ అయిన తర్వాతే మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందే యాడ్ చేసుకున్నామంటే చికెన్లో వాటర్ ఎక్కువగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇప్పుడు చికెన్ ఒక 60-70% కుక్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే దీంట్లోకి నేను కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ నేను మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అయితే యాడ్ చేసుకున్నాను. మీరు చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు అయితే మాత్రం సాల్ట్ వేయొద్దు, ఎక్కువగా వాటర్ వచ్చేసి చికెన్ అయితే ఫ్రై అయినట్టుగా రాదు. కాబట్టి చాలా వరకు కుక్ అయిన తర్వాత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఒక 10-15 రెబ్బలు పుదీనాకు, నెక్స్ట్ అలాగే కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ చికెన్ ఫ్రైలో కొంచెం పుదీనాకు కొత్తిమీర మంచి స్మెల్ ఇస్తాయి అన్నమాట. ఇది ఫ్రై అయిపోగానే ముందుగా మనం పచ్చిమిర్చిని కారానికి తగ్గట్టు మిక్సీ వేసుకొని ఉంచుకున్నాం కదా బరక బరకగా, అదైతే చూసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెము స్పైసీగా ఉంటేనే ఫ్రై, మనం మజ్జిగ చారులో కలిపిన తర్వాత రెండు బ్యాలెన్స్ కరెక్ట్గా సరిపోతాయి. దీంట్లోకి అయితే అస్సలు కారం యూజ్ చేయకూడదు కాబట్టి దీంట్లో అసలు కారం యూజ్ చేయొద్దు, మొత్తం పచ్చిమిర్చియే యూజ్ చేయాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకోవాలన్నమాట. అంటే రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చికెన్ ఫ్రైని వదిలేయాలి. చికెన్ ఫ్రై రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి, లేకపోతే మాత్రం పెరుగు పుల్లగా అయిపోతుంది. కాబట్టి నా చికెన్ అయితే కంప్లీట్గా కూల్ అయిపోయింది. నెక్స్ట్ మజ్జిగ చారు యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. నేను గ్రేవీ కొంచెం కావాలని చెప్పి చిక్కగా ఉంచుకున్నాను, మీరు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని దీన్ని నార్మల్గా కన్సిస్టెన్సీ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా చికెను అలాగే మనం వేసుకున్న మజ్జిగ చారు బాగా ఈ రెండు మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని, సాల్ట్ మనము పెరుగులో వేసాము అలాగే చికెన్లో వేసాము, రెండిట్లో వేసాం కాబట్టి అసలు సాల్ట్ అనేది కరెక్ట్గా సెట్ అయిందా లేదా అని చూసుకొని ఈ టైంలోనే సరిపోకపోతే కలిపేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి.
కాబట్టి ఏ తక్కువైనా కానీ కారం కానీ లేకపోతే ఉప్పు కానీ మీరు ఏదైనా కానీ ఇక్కడే అడ్జస్ట్ చేసేసుకోవాలి. తర్వాత అయితే మళ్ళీ ఇది వేడి చేయటానికి కుదరదు, పులుపు వచ్చేస్తుంది పెరుగు. కాబట్టి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి తాలింపు కోసం ఒక బాండి పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ మెంతులు యాడ్ చేసుకోవాలి. ఈ మజ్జిగ చారులో మెంతులు టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ 2 ఎండుమిర్చి మధ్యలోకి విరగ కొట్టుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, నెక్స్ట్ అలాగే ఆవాలు, దీంట్లోకి పచ్చనిపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు, మీరైతే కావాలనుకుంటే తిరగమాత గింజలు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, నెక్స్ట్ అలాగే మెంతులు మాత్రమే యాడ్ చేశాను. ఇదంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇది చల్లార్చుకొని మనము ఇందాక ముందుగా చికెను నెక్స్ట్ అలాగే మజ్జిగ చారు మిక్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా, దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మెంతులు అయితే చేదొస్తాయి అనుకుంటారు కానీ ఈ కర్రీలోకి అయితే మెంతులు టేస్ట్ చాలా బాగున్నాయి. ఒకసారి ఖచ్చితంగా వేసే ట్రై చేయండి, దీని టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ తిరగమాత పైన వేసుకున్నాం కదా, ఒక్కసారి మొత్తం కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి మజ్జిగ చారు వేసుకొని తాగితే అసలు టేస్ట్ అయితే అద్దిరిపోయింది. నేనైతే అసలు మాటల్లో చెప్పను. ఒక్కసారి మీరు ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో మీరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రెగ్యులర్గా Chicken recipes నార్మల్గా మసాలాలు వేసి చేసి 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 బోర్ కొట్టేసి ఉంటుంది. నాకైతే అలా బోర్ కొట్టేసే ఈ రెసిపీ చేసుకున్నాను, టేస్ట్ అద్దిరిపోయింది. మనం ఇందాక తిరగమాత వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం అంతా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకున్నాను. నాకు గ్రేవీ కావాలి కాబట్టి నేను ఇంత చిక్కగా ఉంచుకున్నాను. మీరు ఇంకా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని నార్మల్ కన్సిస్టెన్సీకి అయితే తెచ్చుకోవచ్చు. తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నాను, అసలు టేస్ట్ భలే ఉంది. చికెన్ ముక్క అయితే బాగా కుక్ అయింది కాబట్టి మెయిన్ చికెన్ బాగా కుక్ అవ్వాలి. నెక్స్ట్ మనకి పెరుగు అనేది పులుపు రాకుండా తీయగా ఉన్న పెరుగు యూజ్ చేస్తే ఇంకా ఈ రెసిపీకి తిరిగే లేదు. నెక్స్ట్ పచ్చిమిర్చి కారం మాత్రం కొంచెం స్పైసీగా ఉంటేనే దీని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో ఎగ్జాక్ట్గా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీకు నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీరు మాత్రం ఈ రెసిపీని అస్సలు చేయకుండా ఉండొద్దు, ఒక్కసారి నా మాట విని ట్రై చేయండి. రెగ్యులర్గా ఈ రెసిపీయే చేసుకుంటారు సండే వస్తే. కాబట్టి మీరు రెసిపీ ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.